రేపటి నుండి ఏపీ అసెంబ్లీ జగన్ సిద్ధమేనా? రేపు వస్తారంటారా సార్?
జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమే.
రావడానికైనా అసెంబ్లీకి సిద్ధమే. ఓకే,
ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు.
ప్రజలు
పదకొండు సీట్లు ఇచ్చారు. అదే పద్దెనిమిది సీట్లు ఇస్తే అప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చేది, ఆయన అసెంబ్లీకి వచ్చేవాడు. ఇప్పుడు ఆయన పదకొండు సీట్లే ఉన్నాయి కాబట్టి ప్రజలు ఇవ్వలేదు. ప్రజలు ఇవ్వలేదు కాబట్టి ఆయన ప్రజల మీద అలిగాడు.
కోర్టులో పిటిషన్ కూడా వేసినట్టున్నారు.
ప్రజల మీద అలిగి నేను అసెంబ్లీకి రానన్నాడు. శాసనసభ అనేటువంటిది అదేమీ చంద్రబాబు నాయుడు గారు కట్టించలేదు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టించలేదు, నువ్వు నేను కట్టించలే. ప్రజల డబ్బులతో రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఎవరైనా కానీ ఆ శాసనసభ కట్టించాయి.
ఎస్,
రాజ్యాంగాన్ని దానికి రూపకల్పన చేశారు. ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి వాళ్ళు శాసనసభకి వెళ్ళి శాసనసభలో ప్రజా సమస్యలను మాట్లాడాలనేటువంటి నిబంధన పెట్టారు. అది మరి పెట్టింది డబ్బులు ప్రజలయ్యి, రాజ్యాంగం ఉంది, దానికి ఒక చట్టాలు ఉన్నాయి. మరి అలాంటిది ప్రజలు గెలిపించినటువంటి శాసనసభ్యులుగా వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. కానీ మేము రాము, మేము కుదరదు, మేము జీతాలు తీసుకుంటాము, ఎలవెన్సులు తీసుకుంటాము అని అంటే ఎట్లా? ఇది ఎక్కడ ధర్మం? ఇది ప్రజల మీద తిరుగుబాట, ప్రజలను అవమానించటమా? నువ్వు మీరు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకపోతే మీరు పద్దెనిమిది స్థానాలు వచ్చి ఉండాల్సింది, వస్తే చట్టం ఇచ్చేది.
తెలుసు సార్.
ఇప్పుడు పదకొండు వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటానికి ఆయన ఎవరు? ఆయన ఎట్లా ఇస్తాడండి? స్పీకర్ ఎట్లా ఇస్తాడు అసలు? ఆయన ఇవ్వటానికి లేదు, అది ప్రజలు ఇవ్వాలి. నువ్వు మీరు ఇస్తే మీరు కోర్టుకు వెళ్ళరా ఏంటి? ఎవరో ఒకరు
అంటే గతంలో కొన్ని ఎగ్జాంపుల్స్ చూపెడుతూ కూడా కోర్టులో పిటిషన్ వేశారు.
ఆ కోర్టుకు వెళ్ళరా? కోర్టు కోర్టుకు వెళ్ళే అభ్యంతరం తెలియజేస్తే పోయిద్ది. ఎట్లా ఇస్తారు? చట్టాన్ని ఉల్లంఘించిస్తే నేరస్తులు అవుతారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా లేకపోతే స్పీకర్ ఇచ్చినా కూడా నేరస్తులు అవుతారు వాళ్ళు, చట్టాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళు అవుతారు. అది ఎట్లా కుదిరిద్ది? అది లేకుండా నేను నేను రానని చెప్పని అలిగి, అది ఒక విచిత్రమైన పరిస్థితి. సరే, ఏదన్నా కానీ ఇందుట్లో నలుగురు పదకొండు మందిలో నలుగురు కొత్త ఎమ్మెల్యేలు.
ఇప్పుడు హోదా ఇవ్వకపోతే ఏమొద్దండి?
పాపం వాళ్ళకి ఏముండిద్ది? అరే శాసనసభ మనం ఇంతవరకు చూడలేదు, వెళ్ళి ఆ శాసనసభలో కూర్చుంటే బాగుండిద్ది, ఏదో వాళ్ళు మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు, మనం మాట్లాడదు మనం మాట్లాడదని పాపం వాళ్ళు ఏదో ఫీల్ అవుతుంటారు. వాళ్ళు కూడా మీరు వెళ్ళటానికి లేదు, వెళ్తే కాళ్ళు ఇరగొడతాను అన్నట్టుగా పాపం వాళ్ళని కట్టడి చేసేస్తే ఎట్లా? ఇది కొన్ని ఆశ్చర్యంగా ఉంటాయి. బట్ ప్రజాస్వామ్య దేశంలో అందుట్లో రాజకీయ పార్టీల యొక్క వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలకి ఇంకా
బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ప్లీజ్.
వెయిట్ వెయిట్.
తమ్ముళ్ళు, శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు. రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకో ఉండడానికి ఇక్కడ ఉండేది C B N Pawan Kalyan. Y S R Congress party అసెంబ్లీకి రాకుండా పార్టీ ఆఫీసులు మూసుకుని సోషల్ మీడియా ఆఫీసులు పెట్టారు. సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. అసెంబ్లీకి రండి, చర్చకు సిద్ధమా అని సవాలు విసురుతున్నా అనంతపురం నుంచి.
ప్రతిపక్ష హోదా కావాలంటారు. రాజకీయాల్లో ఓనామాలో తెలియని వాళ్ళు.
పద్దెనిమిదో తారీఖు నుంచి వర్షాకాలపు సమావేశాలు అసెంబ్లీ సమావేశాలు నడిపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత ఈ సమావేశాలకి అందరు ఎమ్మెల్యేలు కూడా తప్పనిసరిగా హాజరై బిల్స్ కూడా ఉంటాయి, గవర్నమెంట్ బిల్స్ ఉంటాయి, వాటి మీద మీ ప్రాంత సమస్యల మీద మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి అలాగే వైసీపీ నాయకుల్ని కూడా కోరుకుంటున్నానండి, మీరు అసెంబ్లీకి రండి, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ సమస్యలు మాట్లాడండి. అందరు ఎమ్మెల్యేలతో పాటు మీకు కూడా సమయం నేను కేటాయిస్తాను, నాది బాధ్యత, కానీ తప్పనిసరిగా రండి.
సో మీ తోలుకి ఇచ్చినట్టే సమయం మీకు కూడా కేటాయిస్తామని చెప్తున్నారు అయ్యన్న గారు. మురళి ఉన్నారండి?
మురళి, ఏంటని వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
Sir good evening sir.
కొంతమంది ఎమ్మెల్యేదో వెళ్ళాలి అని చెప్పి ఏదో భావిస్తున్నారు అని అంటున్నారు, వచ్చే అవకాశం ఏమైనా ఉందా? అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారిని కాదని వచ్చే ధైర్యం చేయలేరు, కానీ అట్లేదన్నా ఎవరన్నా అట్లాంటి ఆలోచన ఏమన్నా ఉందా?
అట్లాంటి ఆలోచన మనసులో వాళ్ళకు ఉన్నా కూడా మీరు అన్నట్టుగా కూడా ధైర్యం చేసి అసెంబ్లీకి అడుగుపెట్టే అవకాశాలు అయితే లేవండి. కానీ రేపు మధ్యాహ్నం మూడు గంటలకు మాత్రం వారి శాసనసభాపక్ష నేతలతోటి తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీలో జరిగిన అంశాలపై ఆయన అక్కడ చర్చించి ఆ చర్చ తర్వాత ప్రజలకు తెలియజేస్తారండి సార్. అంటే గతంలో ఏ వంక లేనట్టు డొంకెట్టుకు ఏడ్చాడంటండి. అలాగా అసెంబ్లీకి రావటే వస్తే కనుక గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాల గురించి ప్రశ్నలు వేస్తారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా వ్యవహరించి ఈ రక అధికారంలో నేను వ్యవహరిస్తారని భయంతో ఒక ప్రతిపక్ష హోదా వంక పట్టుకుని ఆయన అసెంబ్లీకి రావట్లేదు సార్. అందుకని రేపు కూడా ఖచ్చితంగా రారిగిన సమావేశంలో జరిగిన అంశాలపై వీరు చర్చించి వీరు ప్రజలకు వివరించడానికి వీళ్ళు సమావేశం ఏర్పాటు చేసుకున్నారు సార్. మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలు అయితే ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా యథావిధిగా అయితే జరుగుతుంది సార్. రేపు ఉదయం తొమ్మిది గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి సార్. అయితే సమావేశం అయిన తర్వాత బీఏసీ సమావేశం ఏర్పాటు చేసి అందు సార్
ఏంటి ఐదు రోజులా? ఫైవ్ ఫైవ్ డేసా
అంటే రేపు వన్ వీక్ అంటున్నారు సార్.
అసెంబ్లీ?
అయితే రేపు బీఏసీ సమావేశం పెట్టిన తర్వాత డేట్ ఫిక్స్ చేస్తారంట సార్.
ఓకే రైట్.
దాదాపు ఏడు రోజులు పెడతారంటున్నారు సార్.
అంటే ఇప్పుడు మామూలుగా
కొన్ని ఇంపార్టెంట్ ఆర్డినెన్స్ ఉన్నాయి సార్. పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు, అదేవిధంగా మున్సిపాలిటీ ఆర్డినెన్స్తో పాటుగా కొన్ని నాలా యాక్ట్ చట్టాలు, కొన్ని కీలకమైనటువంటి బిల్స్ ఉన్నాయి సార్. కొన్ని ఏడు రోజులు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి సార్. అయితే రేపు మధ్యాహ్నం బీఏసీ సమావేశం అయిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు సార్.
అంటే ఇప్పుడు జనరల్గా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం సెట్ వేశారు అక్కడ తాడేపల్లిలో.
అవునండి.
అట్లాగే ఇప్పుడు అసెంబ్లీ సెట్ ఏమన్నా వేయించి అక్కడ ఆయన ప్రతిపక్ష నాయకుడిగా లేదా స్పీకర్గా అక్కడ ఎవరన్నా కూర్చోబెట్టి అట్లా ఆ విధంగా లేదా అట్లా చేసేదానికి అవకాశం ఏమన్నా ఉంటుందా?
వీళ్ళందరూ
ఏమన్నా ఫెసిలిటీ ఏమన్నా ఉందా?
అక్కడి నుంచి జూమ్లోనా అసెంబ్లీకి?
లేదు.
అలాంటిది లేదు, వర్చువల్గా
ఆయన అంటే ఇంకా దాంట్లో ఇంకా ప్రతిపక్షం ఆయన ప్రతిపక్ష నాయకుడిగా, అధికార పక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ని అక్కడ ఒకరిని పెడతారు, స్పీకర్గా వాళ్ళకి నచ్చిన వాళ్ళు పెడతారు.
మొత్తం ఆయన. ఓకే,
ప్రతిపక్ష నాయకుడు అడుగుతున్న క్వశ్చన్లకి ముఖ్యమంత్రి గారు
మ్యాక్ అసెంబ్లీ. యా,
మాక్ అసెంబ్లీ పెట్టి ఆయన కంగు తిన్నట్టుగా, అసలు ఈ ప్రశ్నలు మొత్తం పరంపర కొనసాగినట్టుగా అట్లా ఏదో కూడా చేయొచ్చు కదా.
యా యా
అట్లా కూడా చేసేటువంటి అవకాశం ఏదైనా ఉంటే పరిశీలన కూడా చేస్తే బాగుండేది. అక్కడ ఎక్కువ మంది మేధావులే ఉన్నారు, ఇబ్బంది లేదు. అట్లాంటి ఆలోచన చేస్తే కూడా మంచిదే. అంటే అట్లన్నా కానీ ప్రజలకు ఓహో వీళ్ళు మనోళ్ళు పనిచేస్తున్నారు పాపం పదకొండు మంది అనుకుంటారు కదా. ఏం మురళి?
అధికారం ఉంటే సెట్టింగ్ లేని సార్ ఏమైనా వేస్తారు సార్, ఎందుకంటే డబ్బు అది కాదు కదండి, ప్రజాధనం కాదండి. అందుకని అప్పుడు సెట్టింగ్లు వేసి మొత్తం అంతా ఇక్కడికే తీసుకొచ్చి ఇక్కడే ఏర్పాట్లు చేసి ఇక్కడే చేశారు. కానీ ఇప్పుడు అసెంబ్లీ సెట్టింగ్ వేయాలంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టాలండి. సొంత డబ్బులు ఖర్చు పెట్టాక నాయకుడు ముందుకు రాడు, నాయకుడు కూడా ముందుకు రాడండి
కాదు కదా, ఒక్క రూపాయి సీఎం కదా, ఒక్క రూపాయి జీతం తీసుకున్న సీఎం కదా.
సార్. పేరుకే ఒక్క రూపాయి జీతం తీసుకున్నారు సార్, కానీ అక్కడ ఖర్చులు, అతనికి ఉన్నటువంటి సెక్యూరిటీ వింగ్ అండి, దాదాపుగా నాలుగు వందల మంది సెక్యూరిటీ, అదొక ప్యాలెస్ లాగా చుట్టూ ఐరన్ కంచి, ఆ రోడ్లన్నీ, అంటే సీఎం కన్నా పిఎం కన్నా కూడా ఎక్కువ సీఎంకి ఏర్పాట్లు చేశారండి. కానీ ప్రజలకు మాత్రం నేను జీతం తీసుకోవట్లేదు, ఒకే ఒక్క రూపాయి తీసుకున్నానని చెప్పారండి. ఆయన బయలుదేరి వెళ్తే ఇక్కడి నుంచి అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు అటు ఇటు బారికేడ్లు, పోలీసులు, పహారాలు, బోర్డులు ఖర్చు పెట్టారండి. పేరుకి మాత్రం ఒక్క రూపాయి సీఎం అండి. కానీ అధికారం వెనక నుంచి ఖర్చు పెట్టేది ఏది కూడా ప్రజలకు తెలియనివ్వకుండా ఆ రకంగా చెప్పారు సార్. సో ధనం అనేది దుర్వినియోగించేటంలో గత ప్రభుత్వం చేసినంత దారుణమైన దుర్వినియోగం ఎవరు చేయలేదండి. నిజంగా కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగించారంటే కొంత గట్స్ ఉండాలి. ఆ గట్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయండి. అందుకనే తిరుమల సెట్టింగ్ వేసినా, లేకపోతే ఇంకో సెట్టింగ్ వేసినా, లేకపోతే అంతమంది నాలుగు వందల మంది సెక్యూరిటీని పెట్టుకున్నా, పరదాలు కట్టించుకుని ఆయనకే సాధ్యమైందండి. ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్ అండి. కానీ ఇప్పుడు అట్లా ఉండదు సార్, ఎందుకంటే సొంత డబ్బులతో ఖర్చు పెట్టాలి కాబట్టి నాలుగు గోళ్ళ మధ్య లేకపోతే ఒక వాళ్ళకు ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్లోనూ కూర్చుని ఆ సమావేశం పెట్టుకుని కాసేపు మాట్లాడి చర్చిలో జరిగిన దాన్ని చర్చి రేపొద్దున్న మీరు వెళ్ళి ప్రజలకు ఎలా చెప్పాలి, మీడియా ముందు ఏం మాట్లాడాలి అనేది మళ్ళీ ఆయన ఒక డైరెక్షన్స్ ఇచ్చి పంపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
అంటే నువ్వు చెప్తుంటే ఏదో గుర్తొచ్చింది.
అయితే రేపు శాసనసభకి ఎమ్మెల్యేలు మాత్రమే రారు సార్, మళ్ళీ శాసన మండలికి శాసన మండలి సభ్యులు హాజరవుతారండి. ఇది అక్కడ విచిత్రం అర్థం కావట్లేదు. మండలికి వస్తారు, శాసనసభకు రారండి. మండలిలో వచ్చి మళ్ళీ వాళ్ళు గొడవ చేస్తారండి అక్కడ, శాసనసభకు మాత్రం రారండి. అంటే ఇది చాలా విచిత్రమైనటువంటి ఉంది సార్, దీన్ని ఎట్లా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట.
అంటే అయితే అది మా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం అండి అది.
నిజంగా బాయ్కాట్ చేస్తే శాసన మండలి శాసనసభ కూడా బాయ్కాట్ చేయొచ్చండి
నీదేంటి, నీకేంటి బాధ ఏంది, అది వాళ్ళ ఇష్టం. నన్ను అన్నట్టు లండన్కి వెళ్ళేటప్పుడు అప్పుడు దేనికి లండన్కి లండన్కి వెళ్తూ ఇక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వెళ్ళారు.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల దగ్గరికి ఫ్లైట్స్ వేసుకుని అవును వెళ్ళారు.
అప్పుడు గతంలో
మొత్తం అవును సార్. ఎస్ సార్.
సెక్యూరిటీ.
అక్కడ అమరావతి నుంచి పక్కన ఉన్న వెలగపూడి వెళ్ళటానికి కూడా ఫ్లైట్ వేసుకొని వెళ్ళారు, హెలికాప్టర్ వేసుకొని వెళ్ళారు.
హెలికాప్టర్ వేసుకుని వెళ్ళారు. ఎస్ సార్.
అంటే అది ఇప్పుడు కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మామూలుగానే ఫ్లైట్లో తిరుగు
మొన్న ఆల్రెడీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన మామూలు కామన్ ఫ్లైట్లోనే వెళ్ళారండి అందరితో పాటు.
కామన్ ఫ్లైట్లోనే తిరుగుతున్నారు ఇప్పుడు రీసెంట్గా.
ఆ రోజు విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. Yes sir.
అంటే అధికారంలో ఉన్నప్పుడు అది, అధికారం లేనప్పుడు ఇది.
ప్రజల సొమ్ము. Yes sir.
సరే, ఏదన్నా కానీ అది అది ఆయన గొప్పతనం. అది
మీరు అన్నట్టు శాసనసభకైతే రారండి, శాసన మండలికి మురళి గారు అన్నట్టు కూడా మరి అందరూ అటెండ్ అవుతున్నారు.
అది మా వాళ్ళ ఇష్టం అండి. మీకేంటి అభ్యంతరం అంటున్నా, ఏంటి రారు వస్తారు, ఏంటి మీకు అభ్యంతరం? మాకు డ్రిల్ పెట్టుకొని అసెంబ్లీ లాగా సెట్ వేసుకొని అక్కడ ప్రశ్నల పరంపరతో దాన్ని చెలగాటం ఆడేస్తారు అధికార పక్షాన్ని. ఏంటైతే
అందులో ఆరుగురు రాజీనామా చేశారండి, కానీ వాళ్ళ రాజీనామాలని మండలి చైర్మన్ యాక్సెప్ట్ చేయలేదండి. మరి అది ఒక అంశం కూడా అలాగే పెండింగ్లో ఉందండి. అది
ఏదో రాజకీయాల్లో ఇవన్నీ వింతలు విచిత్రాలు వినోదాలు, వినోదం అయిపోయింది రాజకీయాల్లో, వినోదం అయిపోయింది.
బాధ్యత. ఎస్.
ఈ స్వార్థం అంటే ఒక తప్పు ఉంటే తప్పు అని చెప్పాలి, రైట్ ఉంటే రైట్ అని చెప్పాలి. అసలు ఏది చూసినా రాజకీయం చుట్టూతో తిప్పటం, వివాదాలు చేయటం, అదే పని అయిపోతే ప్రజలకు మాత్రం ఓపిక ఎక్కడ ఉంటుంది?